ఆలయం వెనుక భాగంలో ఉన్న ప్రాంతం హార్స్ రైడ్ ఏర్పాటు చేశారు. పెద్దవారికి అయితే వంద రూపాయలు, పిల్లలకి యాభై రూపాయలు చెల్లించి ఈ చిన్న ప్రయాణం అనుభవించవచ్చు. ఈ కార్యక్రమంలో చిన్నపిల్లలు ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. గుర్రంపై కూర్చొని అలా కొద్దిసేపు ప్రయాణించడం చాలా ఆనందంగా ఉందని పలువురు భక్తులు చెప్పారు.
మీ పేరు చెప్పండి.
అన్న, నా పేరు పాండురంగ అన్న.
ఆ,
చిన్నపిల్లలకి యాభై, పెద్దలకు వందన. గుడి బ్యాక్ సైడ్ తిప్పుతున్నాం. అదే దర్శనం అయిపోయినాక పిల్లలని ఎక్కేనికి వస్తారు.
ఒక రైడ్కి ఎంత తీసుకుంటారు పెద్దవాళ్ళకైతే?
యాభై రూపాయలు అన్న, హండ్రెడ్ అన్న.
ఉత్సవాలప్పుడు గుళ్ళో కూడా తిప్పుతారు.
ఉత్సవాలప్పుడు గుళ్ళో కానీ తిప్పుతామన్న, డ్యాన్స్ చేస్తాయి గుర్రాలు దేవుని ముందర.
ఎక్కడి నుంచి తీసుకొచ్చావు గుర్రం?
కర్ణాటకనా.
ఓకే.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.